Hi friends, welcome back to Women Development Society. చీర కుచ్చులు వేయడానికి మీకు సిల్క్ దారాలు చుట్టుకోవడానికి ఇబ్బందిగా ఉందా అండి? చూసేయండి, చిన్న ఐడియాతో మనం నీట్గా చేసేసుకోవచ్చు. మన చేతుకున్న గాజుతో సైజ్ రౌండ్ వేసుకోవాలండి. ఇలా సైజ్ రౌండ్ వేసుకొని కట్ చేసుకోవాలన్నమాట పీసెస్. ఈ రౌండ్ వచ్చింది కదండి, రౌండ్ వచ్చినాక కట్ చేసిన పీసెస్ అండి ఇవి. చూడండి, కట్ చేసిన పీసెస్ని ఇలా తీసుకొని మనము సెంటర్లకి మలుపుకొని ఇలా పెట్టేసుకోవాలండి. చూసేయండి ఫ్రెండ్స్, ఈజీగా దారం చుట్టుకోవడానికి లేట్ అవుతుంది కాబట్టి ఇలా వచ్చేస్తుందండి. ఇలా వచ్చిన దాన్ని దగ్గరికి ఒక రౌండ్ చుట్టేసుకోవాలి. ఇలా చుట్టేసుకొని దీనికి కావాల్సిన పెద్దగా ఏమి ఉండదండి, నెట్ క్లాత్ అనమాట. మనకు ఇంట్లో పిల్లలకు చున్నీలు కానీ ఓల్డ్ శారీస్ కానీ నెట్ ఏదైనా తక్కువ రేటుకుంటుంది మార్కెట్లో. ఇలా వచ్చేస్తుందండి. ఇలా వచ్చేసిన దాన్ని ఒక ఇది ఉంటుంది కదండి మామూలుగా చీర కుచ్చులకు వాడే మెటీరియల్లో. చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా అనిపిస్తుందో చూసేయండి. ఇప్పుడు కుట్టడం ఎలాగో చూడండి. చాలా అంటే చాలా ఈజీ అండి, తొందరగా అవుతుంది. మనకు సిల్క్ థ్రెడ్స్ కుచ్చుకోవడానికి చాలా టైం కావాలి కదండి. సూదిలో ఎక్కువ ఒకవేళ చుట్టుకోవాలన్నా కానీ ఎక్కువ రౌండ్ చుట్టేసుకోవాలి కాబట్టి ఇది చాలా అంటే చాలా ఈజీ అండి. చూసేయండి ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కూడా అర్జెంటుగా కావాలనుకున్నప్పుడు చీర కుచ్చులు ఇలా ట్రై చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది.